Triple R world wide గా కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. రిలీజ్ అయిన తొలి రోజు రెండు వందల ఇరవై ఏడు కోట్ల వసూలు సాధించి ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేసింది. రెండవ రోజు కూడా రెండు వందల కోట్ల వసూలతో ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసింది. ఇక మూడవ రోజు సండే కావటంతో కలెక్షన్లు మరింత పుంజుకుని రెండు వందల కోట్లకి పైగానే వసూళ్లైనట్లుగా టాక్ వినిపిస్తోంది. ఈ రేంజ్లో త్రిబుల్ ఆర్ బ్లాక్ బస్టర్ కావటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో black market దందా మొదలైందని వాపోతున్నారు సగటు ప్రేక్షకులు. తొలి పది రోజులకు డెబ్బై ఐదు వరకు టికెట్ రేట్ని పెంచుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చిన నేపథ్యంలో దానికి అదనంగా మరింత రేట్లు పెంచి దోపిడీ చేస్తున్నారు బ్లాక్ మార్కెట్లో. దాంతో బ్లాక్లో టికెట్ రేట్లు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెంచి దందా కొనసాగిస్తున్నారు. త్వరగా చూడాలనే ప్రేక్షకుల ఉత్సాహాన్ని అలుసుగా తీసుకొని తీవ్రమైన దోపిడీని కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఉదాసీనంగా ఉండటాన్ని గర్హిస్తున్నారు సినీ ప్రియులు. రిలీజైన రోజు మాత్రం పోలీసులు కొంతసేపు సందడి చేసి సద్దుమణిగిపోయారు. ఆ తర్వాత పోలీస్ అధికారుల నిఘా లేదు, రెవెన్యూ అధికారుల తనిఖీలు లేవు, థియేటర్ ప్రాంగణాలలో సీసీ కెమెరాల మానిటరింగ్ జాడే లేదు. దీంతో టికెట్ కౌంటర్స్ తెరిచిన కొద్దిసేపటికే క్లోజ్ చేసేసి బ్లాక్లోకి టికెట్లు తరలిస్తున్నారన్న విమర్శ ఉంది. ఆన్లైన్ టికెటింగ్లోనూ ఇదే తంతు. నామకే వాస్తా కొన్ని టికెట్స్ ని సేల్స్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు. ఈ black market దందా పక్కా ప్రణాళికతో సాగుతోందని ఎన్టీఆర్, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. తొలి వారంలోనే వెయ్యి కోట్లు, లాంగ్ రన్లో మూడు వేల కోట్ల కలెక్షన్స్ త్రిబుల్ ఆర్ సాధించగలదని ట్రేడ్ వర్గాల అంచనా. మరి black market దందా ఈ రేంజ్లో కొనసాగితే ఆ ప్రభావం కలెక్షన్లపై చూపించదా? ఈ అంశంపై త్రిబుల్ ఆర్ టీం ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.